GitaMadhurimalu, వర్ణాశ్రమ ధర్మాలు. కృష్ణ పరమాత్మ నాలుగో అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాస యోగంలో నాలుగు వర్ణాలను నేనే సృష్టించాను అని చెప్పాడు. కాకపోతే అక్కడ స్పష్టంగా గుణకర్మ విభాగశః ముందు ఆ శ్లోకంలో మొదటి పాదం చూద్దాం. నాలుగో అధ్యాయంలో 13, చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః. ఈ విషయం మీద మనం కొంత విశ్లేషణ చూద్దాము. పూర్వం వర్ణాశ్రమ ధర్మాలు ఉండేవి. వర్ణ వ్యవస్థ అంటే సమాజాన్ని విభజించిన పద్ధతి. దానివల్ల సమాజంలో సమతుల్యత ఏర్పడి ఆ సమాజం ఎదుగుతుంది. ఆశ్రమ వ్యవస్థ అంటే వ్యక్తి జీవితంలో పాటించాల్సిన నాలుగు అవస్థలు. అది వ్యక్తి ఎదుగుదలకు తోడ్పడుతుంది. అందువల్ల ఆశ్రమ వ్యవస్థ అంటే ఏంటో సూక్ష్మంగా చూద్దాం. ఆశ్రమ వ్యవస్థలో నాలుగు దశలు ఉన్నాయి. బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. ఆశ్రమ పదం వాడటంలో ఉద్దేశం ప్రతి ఒక్క దశలోనూ మనం అంతర్గతంగా ఆధ్యాత్మికంగా ఎదగాలి. బ్రహ్మచర్యాశ్రమంలో విద్య నేర్చుకుంటాడు, గురుకుల వాసిగా ఉంటాడు. గృహస్థాశ్రమంలో గురుకులంలో నేర్చుకున్న విద్యను ఆచరణలో పెడతాడు. వానప్రస్థాశ్రమంలో ఇంతవరకు బహిర్ముఖంగా ఉన్న గృహస్థు అంతర్ముఖుడవుతాడు. ఇక్కడ ఉపాసన చేస్తాడు. సన్యాసాశ్రమం ఇంటి నుంచి వెళ్ళిపోయి సన్యాసం స్వీకరించవచ్చు, లేదా ఇంట్లోనే ఉండి వైరాగ్యం పెంచుకోవచ్చు. ఇది జ్ఞాన ప్రధానంగా ఉంటుంది. గృహస్థాశ్రమం కర్మ ప్రధానంగా ఉంటే, వానప్రస్థాశ్రమం ఉపాసన ప్రధానంగా ఉంటే, సన్యాసాశ్రమం జ్ఞాన ప్రధానంగా ఉంటుంది. ఈ విధంగా ఒక వ్యక్తి నాలుగు దశలు మారుతూ రావాలి. ఇప్పుడు వర్ణ వ్యవస్థ చూద్దాం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం అంటున్నాడు కృష్ణ పరమాత్మ. నేను ఆశ్రమ వ్యవస్థనే కాదు, వర్ణ వ్యవస్థను కూడా ఇచ్చాను అంటున్నాడు. నాలుగు వర్ణాలున్నాయి. అవి బ్రాహ్మణ వర్ణం, క్షత్రియ వర్ణం, వైశ్య వర్ణం, శూద్ర వర్ణం. ఈ విభజన మూడు కోణాల్లో జరిగింది, జాతి, గుణ, కర్మల ఆధారంగా. ముందు గుణపరంగా చూద్దాం. ఇది స్వభావాన్ని బట్టి ఏర్పడుతుంది. ప్రతి వ్యక్తిలోనూ ప్రాథమికంగా మూడు గుణాలు ఉంటాయి. అవి సత్వరజస్ తమో గుణాలు. సత్వగుణం బుద్ధి కుశలతను, జ్ఞానాన్ని సూచిస్తుంది. రజోగుణం ఉన్నవారు హుషారుగా పనులు చేస్తారు, ఒక్క క్షణం ఖాళీగా కూర్చోరు, ఉత్సాహం ఉరకలు వేస్తుంది వారిలో. తమో గుణం ఎక్కువగా ఉన్నవారు మందకొడిగా, నిద్రమత్తుగా ఉంటారు, ఏ పని చేయరు, చలాకీతనం ఉండదు.
మొదటి రకం వారిలో సత్వగుణం ప్రధానంగా ఉంటుంది. దానికన్నా తక్కువ స్థాయిలో రజోగుణం ఉంది, చాలా తక్కువ స్థాయిలో తమోగుణం ఉంటుంది. ఇటువంటి వ్యక్తిని గుణబ్రాహ్మణుడు అంటారు. అతన్ని సరత అనవచ్చు. సత్వ రజస్ తమో గుణాలు, ఇది వరుస క్రమం. రెండో రకం వారిలో రజోగుణం ఎక్కువ ఉంటుంది, దానికన్నా తక్కువ స్థాయిలో సత్వగుణం, చాలా తక్కువ స్థాయిలో తమో గుణం ఉంటుంది. ఇటువంటి వ్యక్తిని గుణక్షత్రియుడు అంటారు. ఇతను చాలా హుషారుగా కర్మలు చేస్తాడు. ఇతన్ని రసత అనవచ్చు. రజోగుణం, సత్వగుణం, తమోగుణం వరుస. మూడవ రకం వారిలో రజోగుణం ప్రధానంగా ఉంటుంది, కానీ మధ్య రెండు మారుతాయి. అంటే మధ్య స్థాయిలో తమో గుణం ఉండి చాలా తక్కువ స్థాయిలో సత్వగుణం ఉంటుంది. ఇటువంటి వ్యక్తిని గుణ వైశ్యుడు అంటారు. ఇతను కూడా హుషారుగా పనులు చేస్తాడు, కానీ ఇతను స్వార్థంతో కర్మలు చేస్తాడు. గుణక్షత్రియుడు నిస్వార్థంగా చేస్తే గుణవైశ్యుడు స్వార్థపూరితంగా కర్మలు చేస్తాడు. ఈ వ్యక్తిని రతస అనొచ్చు. అంటే రజోగుణం, తమోగుణం, తర్వాత సత్వగుణం. నాలుగో రకం వారిలో తమోగుణం ప్రధానంగా ఉంటుంది, రజోగుణం కాస్త తక్కువ స్థాయిలో, సత్వగుణం చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. ఇటువంటి వ్యక్తిని గుణశూద్రుడు అంటారు. ఇతనికి మనస్సు హుషారుగా ఉండదు, మందకొడిగా ఉంటాడు. ఇతన్ని తరస అనవచ్చు. తమోగుణం, రజోగుణం, సత్వగుణం, ఇది గుణ ప్రధానంగా. ఇప్పుడు కర్మ ప్రధానంగా వర్ణ విభజన చేస్తే ఈ విభజన వారు చేసే వృత్తిని బట్టి ఉంటుంది. బుద్ధికి సంబంధించిన ఉద్యోగాలు బ్రాహ్మణ కర్మ కిందకు వస్తాయి. అందువల్ల టీచర్లు, వేద గురువులు, వేదాంత గురువులు అందరూ కర్మ బ్రాహ్మణులు. కర్మ క్షత్రియులు కర్మ పరిపాలన చేస్తారు. అంటే యాజమాన్యం వహించటం, చట్టం ధర్మం నియంత్రించటం, రక్షణ పాలన చేస్తారు. మూడో రకం వ్యక్తులు కర్మ వైశ్యులు. వారు వ్యాపారం, వ్యవసాయం లాంటి పనులు చేస్తారు. నాలుగవ రకం వారు కర్మశూద్రులు. వారి కర్మ పై ముగ్గురికి తోడ్పడే కర్మ. పై మూడు కర్మలకి బుద్ధి అవసరం, కానీ వీరికి బుద్ధి అవసరం లేదు. వీరు తక్కిన వాళ్ళు వేసిన ప్రణాళికను యాంత్రికంగా అమలు పెడతారు. ఇక్కడ మళ్ళీ ఒక విషయం గమనించాలి. కర్మ బ్రాహ్మణుడు గుణ బ్రాహ్మణుడు కావచ్చు, కాకపోవచ్చు. అందువల్ల ఒకే వ్యక్తి కర్మ బ్రాహ్మణుడు, గుణ బ్రాహ్మణుడు అవుతాడు అని చెప్పలేం. జాతి విభాగం, ఇది పుట్టుక వల్ల ఏర్పడిన విభాగం. సంస్కృతంలో పుట్టుకను జన్మ లేదా జాతి అంటారు. అంటే బ్రాహ్మణుడికి పుట్టిన వ్యక్తి బ్రాహ్మణుడు అవుతాడు, క్షత్రియునికి పుట్టిన వ్యక్తి క్షత్రియుడు అవుతాడు. ఆ విధంగా జాతి విభాగం అయింది. ఇక్కడ కృష్ణ పరమాత్మ జాతి పరంగా చెప్పట్లేదు, నేను గుణకర్మ పరంగా విభజించాను అని స్పష్టం చేశాడు. వీరిలో హెచ్చు తగ్గులున్నాయా అంటే జాతి పరంగా హెచ్చు తగ్గులు లేవు. అది మనం ఏమీ చేయలేము, ఆ జాతిలో ముందే పుట్టేశాం. కానీ గుణపరంగా మన గుణాన్ని మార్చుకోవచ్చు. మనం గుణశూద్రునిగా ఉంటే అక్కడి నుంచి గుణవైశ్యునిగా ఎదిగి, దాని తర్వాత గుణక్షత్రియునిగా ఎదిగి, దాని తర్వాత గుణ బ్రాహ్మణుడిగా ఎదగాలి. గుణ బ్రాహ్మణుడిని సమాజం గౌరవిస్తుంది. అలాగే కర్మపరంగా కూడా హెచ్చు తగ్గులు లేవు, కానీ గుణపరంగానే హెచ్చు తగ్గులు ఉన్నాయి. జాతి పరంగా హెచ్చు తగ్గులు లేవని చూసాం. అలాగే కర్మపరంగా కూడా హెచ్చు తగ్గులు లేవు, కానీ గుణపరంగా హెచ్చు తగ్గులు ఉన్నాయి. గుణ బ్రాహ్మణుడిని గౌరవించటమే కాదు, మనం అందరం గుణ బ్రాహ్మణులం అవ్వాలి అంటున్నది శాస్త్రం. సో మనకి ఎన్నుకునే స్వేచ్ఛ ఉందా అంటే గుణపరంగా ఎన్నుకోవచ్చు అని చూసాం, కర్మపరంగా కూడా ఎన్నుకోవచ్చు. కర్మని ఎలా ఎన్నుకోవాలంటే రెండు రకాలుగా ఎన్నుకోవచ్చు అంటుంది శాస్త్రం. ఏ కులంలో పుడితే ఆ కుల వృత్తిని చేపట్టడం ఒక పని, దానివల్ల మన పని సులువు అవుతుంది. ఏమిటా సులువు అంటే చిన్న వయసు నుంచే దాంట్లో శిక్షణ ఉంటుంది. సంగీత విద్వాంసుల ఇంట్లో పుట్టిన బాబు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే సంగీతం వింటూ ఉంటాడు. ఏ వృత్తి తీసుకున్నా దానికి చిన్న వయసు నుంచే సాధన కావాలి. కాకపోతే జాతిపరంగా ఎన్నుకుంటే ఉండే సమస్య, ఒకవేళ ఆ వృత్తి అతనికి ఇష్టం లేకపోతే అతని పరిస్థితి దారుణంగా ఉంటుంది. గుణపర ఎన్నిక తీసుకుంటే గుణపరంగా ఎన్నుకున్నా లాభ నష్టాలు ఉంటాయి. ప్రయోజనం మనకిష్టమైన వృత్తి ఎన్నుకుంటాం కాబట్టి ఆ పని చేయటంలో ఆనందం పొందుతాం, ప్రారబ్ధ కర్మను తిట్టుకోం. కానీ దీనివల్ల నష్టం ఏమిటి అంటే చిన్నప్పటి నుంచి శిక్షణ ఉండదు, ఏది ఎన్నుకోవాలో సరిగా తెలీదు, ఎన్నుకున్నాక అయ్యో ఇది ఎన్నుకున్నానే అని బాధపడే అవకాశం ఉంటుంది. కానీ శాస్త్రం ఎలా ఎన్నుకున్నా ధర్మపరంగా జీవించండి అంటుంది. డబ్బు కోసం ఆ వృత్తిని ఎన్నుకోవద్దు అని అంటుంది. ఈ విధంగా మనకు ఏ జాతిలో పుట్టాలి అనే అంశంలో ఎన్నుకునే అవకాశం లేదు, కానీ గుణం కర్మల విషయంలో ఎన్నుకునే అవకాశం ఉంది. ఈ విధమైన వర్ణ వ్యవస్థ వేదాలు విధించాయి. ఆ వేదాలను మానవాళికి భగవంతుడు అందించాడు. అందువల్ల భగవంతునిగా కృష్ణుడు ఇక్కడ వర్ణాలను సృష్టించాను అంటున్నాడు. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. గుణకర్మల ఆధారంగా నేను 4 వర్ణాలను సృష్టించాను.
ఇక్కడ కృష్ణ పరమాత్మ ప్రత్యేకించి జాతి భేదం గురించి చెప్పలేదు. ఎందుకంటే ఆ కాలంలో జాతిని బట్టి కర్మ ఉండేది. బ్రాహ్మణ జాతికి చెందిన బ్రాహ్మణుడు బ్రాహ్మణ వృత్తినే స్వీకరించేవాడు. కలియుగంలోనే మూడు విభజనలు జరుగుతున్నాయి. అందువల్ల కృష్ణ పరమాత్మ జాతి పరంగా చెప్పలేదు. ఇది ఈ శ్లోకం యొక్క విపులమైన వర్ణన.